నమస్తే సాయిరామ్. ఈరోజు బాబాగారి సందేశం అండి. బిడ్డ, ఈ విజయదశమిలోపు నీ రెండు కోరికలు ఖచ్చితంగా తీరుస్తాను తల్లి. ఆ రెండు కోరికలు ఏంటి అనేది నీకు నాకు మాత్రమే తెలుసు అని చెప్పి అంటున్నారండి. అంతేకాకుండా నీ ఇంట్లో ఒక శుభకార్యం కూడా జరుగుతుంది. ఇవి నేను మామూలుగా మాట్లాడే మాటలు కాదు తల్లి, నా సమాధిలోంచి నేను పలుకుతున్న మాటలు అని చెప్పి బాబా మనతో అంటున్నారండి. నిజంగా రెండు కోరికలు ఏదైతే కనుక ఇంతవరకు తీరలేదు అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి రెండు కోరికల్ని ఖచ్చితంగా ఈ దసరా పండక్కి, ఈ నవరాత్రులు కంప్లీట్ అయ్యేలోపు ఖచ్చితంగా తీరడం అనేది జరుగుతుందండి. అంతేకాకుండా ఒక శుభకార్యం కూడా మనకి జరగడానికి అవకాశం అనేది ఉంటుంది. ఎందువల్లంటే అండి, విజయదశమి నాడే బాబాగారు సమాధిలోకి వెళ్ళడం అనేది జరిగింది. సమాధిలోకి వెళ్ళిన తర్వాత ఈ సంవత్సరంతో పాటు అంటే ఈ దసరాకి 107 సంవత్సరాలు కంప్లీట్ అవుతుందండి బాబాగారు సమాధిలోకి వెళ్ళి. అందువల్ల బాబాగారు సమాధిలోకి వెళ్ళినా కూడా బాబా అన్నట్టుగానే నా సమాధిలోంచే నీకు సమాధానాన్ని ఇస్తాను తల్లి అని అన్నట్టుగా మన కష్టాలని ఆయన ఈ రోజు వరకు కూడా పక్క నుంచి పక్కన నిలబడినట్టుగానే, పక్కన ఉన్నట్టుగానే ఉండి మన కష్టాన్ని, ప్రతి కష్టాన్ని ఆలకిస్తూ ఉన్నారు. మనకి మంచి మంచి దారులు చూపిస్తూ ఉన్నారు. అలాగే ఈరోజు ఎవరైతే కనుక నమ్మకంతో ఈ వీడియో చూస్తున్నారో మామూలు మాటలు కాదండి, ఆయన ఇచ్చిన మనందరికీ ఇచ్చిన ఒక గొప్ప మాట, సమాధిలో ఇంచి తన సమాధానాన్ని చెబుతాను అని అన్నట్టుగా రెండు కోరికలని ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో ఆ రెండు కోరికలు ఖచ్చితంగా తీరతాయండి. ఇంకా ఒక భక్తురాలికి జరిగిన ఒక కథ గురించి ఈ వీడియోలో తెలియచేయడం అనేది జరిగింది. మీరు ఇంకా కూడా క్లియర్గా ఈ వీడియో చూడాలని అనుకున్న వాళ్ళు ఈ వీడియోకి కింద లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో అంటే ఎడమ చేతి వైపు మన ఛానల్ లోగో ఉంటుందండి, అంటే నా ఫోటో ఉంటుంది. దాని కింద ఒక చిన్న బటన్ ఉంటుంది, లేదంటే ఆ టైటిల్ ఉంటుంది. అది క్లిక్ చేసినా కూడా ఈ వీడియోని మీరు పూర్తిగా చూడగలరు. అంతేకాకుండా ఈ ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక 10 మందికి షేర్ చేయండి. నమస్తే సాయిరామ్.